హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముందు వీడియోలో చెప్పాను కదండి, బిక్కవోలు వెళ్ళాము, పిక్స్ పెడతానని. వీడియో అయితే మిస్ అయిపోయింది, నా చేతిలోనే పొరపాటున డిలీట్ అయిపోయిందండి. అది ఎంత రికవరీ చేసినా సరే నా వల్ల కాలేదు. మరి దానికి ఆప్షన్ ఏంటో నాకైతే తెలీదు. ఇంకా ఈ పిక్స్ అయితే ఉన్నాయి కదా, ఈ పిక్స్ అయితే పెట్టాను అనమాట. ఇక్కడైతే మా కనిష్ బాబు స్కూల్ నుంచి, ఇది మీకుతో ఈవినింగ్ నుంచి షేర్ చేసుకుంటున్నానండి. ఆ రోజు మేము లాస్ట్ సాటర్డే వెళ్ళామన్నమాట బిక్కవోలు టెంపుల్కి. ఆ రోజు నుంచి ఈ రోజుకి ఇంకా వన్ వీక్ అయిపోయింది. అయినా సరే నాకు జలుబు దగ్గు అనేది అస్సలు తగ్గలేదు. ఇక్కడ వచ్చేసి చూసారు కదా, మా కనిష్ బాబుని అయితే ఇంటికి తీసుకొని వెళ్తున్నాను అనమాట ఈవినింగ్. ఇంకా ఇంటికి వచ్చాకైతే డ్రెస్ అది చేంజ్ చేసి వాడికి తినడానికైతే యాపిల్ అయితే ఇచ్చానండి. ఇంకా తర్వాత ఇంకా మార్నింగ్ వచ్చేసి రేపు మార్నింగ్ అంటే ఈరోజు కాకుండా రేపు మార్నింగ్ తొలి ఏకాదశి కదా, అందుకోసం అయితే నేను ఇక్కడ పువ్వులు అవి ఏరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా మార్నింగ్ వరకు ఉంచితే అసలు చెట్టుకైతే ఉండవు, అందుకనే ఇంకా ఈరోజు అయితే ఏరేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే పాలు తెచ్చాను కదా, పాలు అయితే మరగబెడుతున్నాను. ఇక్కడ ఇక్కడ పెట్టాను కదండి జాంకాయలు, చూసారు కదా, ఇవి చెట్టు జాంకాయలు అండి. ఇంకా పాలు వేడయిన తర్వాత అయితే మా కన కనిష్ బాబుకి అయితే ఇంకా పాలు వేడి చేసి ఇచ్చాను. అత్తయ్యకి కొంచెం నీరసంగా ఉందని చెప్పి పడుకున్నారు. ఇంకా కనిష్ బాబుకి అయితే నేను పాలు వేడి చేసి ఇచ్చేసాను. ఇంకా తెచ్చిన తర్వాత వాడు అప్పటికి ఇంకా యాపిలే తింటున్నాడు. ఇంకా వచ్చి సీరియస్ అయ్యి ఇంకా వాడికి పాలు తాగించి ఇంకా యాపిల్ అది ఇంకా తినమని ఫాస్ట్గా చెప్పాను. ఇంకా ఆ తర్వాత అయితే నేను ఇల్లు కొంచెం ఇంకా క్లీన్ చేసుకోవాలి, కానీ వాడికి కొంచెం గసిరాను అనమాట, సరిగ్గా ఉండు సరిగ్గా. ఇంకా వాడు అలా కూర్చొని టీవీ చూస్తున్నాడండి. ఇంకా వాడు టీవీ చూస్తున్నాడు, ఇంకా నేనైతే ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను. మరొక విషయం అండి, అన్ని పనులు చున్నీ చున్నీ వేసుకొని చేసుకోవచ్చు కదా అంటారు. ఒక్కొక్కసారి మనం చున్నీ వేసుకోలేమండి. చున్నీ వేసుకో ఇంట్లో పనులు చేసినప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. నేను ఆల్మోస్ట్ అయితే చున్నీ వేసుకొని ప్లాట్ఫామ్ మీద అదే మన యూట్యూబ్ ఇలా వ్లాగ్స్ అవి తీసినప్పుడు వస్తాను, నార్మల్గా రాను. ఒక్కొక్కసారి మనకి అవ్వదు కదండి. ఇంకా నా అదే రీసెంట్గానే నాకు ఎక్స్పీరియన్స్ ఒకటి అయ్యిందనమాట. అనుకోకుండా ఒక దాని మీద నా క్లా అదే చున్నీ అనేది పడిపోయింది. ఇంకా అప్పటి నుంచి నాకు భయం అనమాట.
ఇంకా తర్వాత ఏంటంటే ఇక్కడ రోడ్డుకైతే వెళ్ళాము.
पुरी से सात से उन्नीस जुलाई टाटा प्ले आराधना को सब्सक्राइब कीजिए दो रुपए प्रतिदिन में।
ఆ తర్వాత అటు నుంచి వచ్చినప్పుడు అత్తయ్యకి మెడిసిన్, కనీష్ బాబుకి ఇలా తినడానికి పట్టుకొని వచ్చాను.
अपने रजिस्टर्ड मोबाइल नंबर से फ्री मिस्ड कॉल दीजिए zero eight zero six one double nine double nine seven zero पर और ट्यून इन कीजिए अपने रिमोट पर वन जीरो फाइव वन दबाकर। देखिए जगन्नाथ रथ यात्रा का सीधा प्रसारण पवित्र भूमि पुरी से सात से उन्नीस जुलाई। देखने के लिए अपने रजिस्टर्ड मोबाइल नंबर से मिस्ड कॉल दीजिए zero eight zero six one double nine double nine seven zero पर। रथ यात्रा का होगा प्रारंभ। देखिए जगन्नाथ रथ यात्रा का सीधा।
పోనివన్నా.
కుటుంబరావు గారు, ఎంతమంది ఉన్నారు? ఎంతమంది వచ్చుంటారు?
ఇక్కడికి వస్తున్న వ్యక్తి అలాంటి వాడు. జేఎంఆర్ గారి ప్రాజెక్టు సంపాదించాలని మనం ఎలా వచ్చామో వీళ్ళు కూడా అలాగే వచ్చి ఉంటారు సార్.
అయితే ఇప్పుడు మనకి చాలా కాంపిటీషన్ ఉందన్నమాట.
వీళ్ళందరూ మీకు కాంపిటీషన్ కాలేదు సార్. సార్, అసలు కాంపిటేటర్ వచ్చాడు sir.
Hello Mitra, how are you? I'm always great Arjun. ఎందుకంటే నీలాంటి గట్టి పోటీ ఇచ్చే వ్యక్తుల్ని ఎప్పుడు ఓడి
పానీపూరి తెచ్చాను. అయితే ఇంకా పానీపూరి తిన్నాడనమాట. తినేసిన తర్వాత ఇంకా అన్నం పెడుతున్నాను. ఇంక ఇక్కడైతే అత్తయ్య నేను ఏదో మాట్లాడుకుంటూ వాడికైతే అన్నం తినిపించేసానండి. ఆ తర్వాత ఇంకా నాకు ఇప్పుడు టిఫిన్ చేసుకునే ఇంట్రెస్ట్ లేదు. ఇంకా అయితే నేను చెప్పాను అనమాట అత్తయ్యకి, రెండు బ్రెడ్ ఉంటాయి కదా, బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుంటాను, మీకు టిఫిన్ చేస్తానంటే, ఇంకా అత్తయ్య నాకు టిఫిన్ వద్దు, నీరసంగా ఉంది కదా కొంచెం మ్యాగీ తింటాను, కొంచెం నోటికి కారంగా ఉంటుంది, మ్యాగీ తింటాను అన్నారు. అయితే సరే అని చెప్పి ఆవిడకైతే మ్యాగీ, నాకైతే ఇలా ఆమ్లెట్ వేసుకొని ఒక రెండు బ్రెడ్ పీసులు అయితే కాల్ చేసుకున్నాను అనమాట. ఇంకా పక్కనైతే అత్తయ్య దేవుడికి ఉదయంకి పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేస్తున్నారు. వద్దు రెస్ట్ తీసుకోండి అన్నాను. ఇప్పుడు బాగానే ఉందిలే అన్నారు. ఇంకా బాగానే ఉందని అయితే పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేస్తున్నారు అనమాట.
ఇంకా ఇక్కడైతే అత్తయ్యకి మ్యాగీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఆవిడకి మ్యాగీ కొంచెం స్పైసీగా కావాలంటే ఇంకా కారం అన్నీ వేసి చేస్తున్నాను ఇక్కడ. అత్తయ్య అయితే ఇంకా అక్కడ పూజ సామాన్లు అన్నీ క్లీనింగ్ చేస్తున్నారనమాట. నాకు ఈ మెసేజ్ అదే ఈ వ్లాగ్ అనేది ఈరోజు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కానీ ఎన్నిసార్లు ఆపి పెట్టి ఆపి పెట్టి ఇలా అవుతుంది. ఎందుకంటే మా కనీష్ బాబు ఇంట్లో ఉన్నాడనమాట. ఎంత సైలెంట్గా ఉండరా నాయన అన్నా సరే అలా అరుస్తూనే ఉన్నాడు. ఇంకా నీకు ఇంక నీకు చెప్పలేమని చెప్పి ఇంకా నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను ఇక్కడ. మరి ఇంకా ఏం చేయలేనని. నార్మల్గా నేను వాయిస్ ఓవర్ అనేది కనీష్ బాబు ఇంట్లో లేని టైంలోని చూసుకొని ఇస్తాను. కాకపోతే ఇంకా ఈ వీడియో అనేది లేట్ అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ వీడియో ఇంకో వీడియో ఉంది కదా, ఇంకా అని ఇప్పుడైతే వాయిస్ ఓవర్ దీనికైతే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదండి, ఈ టూ బ్రెడ్ పీసులు అండ్ ఆమ్లెట్ అనమాట. నేనైతే వేసుకొని తినేస్తున్నాను. అత్తయ్య తర్వాత అత్తయ్య కూడా తినేశారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఇంకా కనీష్ బాబు ఆడుకుంటాను అన్నాడు. వాడు ఆడుకుంటున్నా అన్నాడు కదా అని ఇంకా అత్తయ్యకి ఒక దగ్గర కూర్చోమని చెప్పి నేనైతే ఇంక ఇల్లు అనేది మాప్ పెట్టేసుకున్నాను. ఇంకా తెల్లవారి మొత్తం అంతా చే ఇంకా శుక్రవారం నైట్ సాధారణంగా నేను పెట్టనండి. కానీ రేపు మార్నింగ్ ఇంకా తొందరగా లేచి ఇంకా పనులన్నీ చేసుకోవాలి కదా, ఇంకా టైం సెట్ అవ్వదు అని అయితే నేను ఇంకా ఈరోజే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా చూసారు కదండి, ఇంకా స్టవ్ మా పై మార్బుల్స్ మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను నీట్గాన. క్లీన్ చేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను అనమాట. చూసారు కదండి, ఇలా అయితే చూసారు కదండి. ఇంకా ముందు రోజే ఇలా క్లీన్ డీప్ క్లీనింగ్ అంతా ఇల్లు అంతా చేసుకుంటే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే మనం ఇంకా లే తొందరగా లేచి ఇంకా మనం ఫ్రెష్ అప్ అయిపోయి పూజకు కావాల్సినవన్నీ మనం రెడీ చేసుకోవడానికి అవుతుంది కదా. అందుకోసం అయితే నేను ఇంకా శుక్రవారం అయితే అసలు నేను స్టవ్ పార్ట్ అనేది క్లీన్ చేయనండి. ముందు రోజు లక్షవారమే బుధవారం ఈ టూ డేస్లోనే క్లీన్ చేసుకుంటానమాట. శుక్రవారం అనేది అస్సలు నేను క్లీన్ చేయను స్టవ్ పార్ట్, కానీ ఈరోజు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా మొత్తం అంతా డీప్ క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా బయట బ్యాక్ సైడ్ అంతా కడిగేసుకున్నాను. బయట అమ్మాయి మాట్లాడుతుంటే తనతో అలా మాట్లాడుకొని కడిగేసుకున్నానండి. ఇక్కడ మా వాడు చూసాడు కదా, అత్తయ్య అయితే టీవీ చూస్తున్నారు. మా కనిష్ బాబు అయితే పడుకున్నాడు. చూసారా ఎంత క్యూట్గా పడుకుంటాడో వీడు. ఇలా పడుకున్నప్పుడు బుజ్జిగా ఉంటాడు అనమాట. ఓకేనండి, ఇంకా మాదంతా చూస్తారు కదా.
ఇంకా రేపు నెక్స్ట్ డే మార్నింగ్ తొందరగా లేవాలి. అందుకనైతే ఇప్పుడు ఆల్మోస్ట్ టెన్ అయిపోయిందనమాట. ఇంకా మేము ఇప్పుడైతే పడుకుంటాము. అత్తయ్య కూడా ఇంకా టీవీ ఆఫ్ చేసి పడుకుంటారు. ఇంకా పూజ సామాన్లు అన్నీ క్లీనింగ్ అయిపోయింది. స్టవ్ పాట్ కూడా అంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టేసుకున్నాను అనమాట ఇలాగా. ఓకేనండి, అందరికీ బాయ్ బాయ్. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను నేను. బాయ్ అండి. Thanks for watching. అందరూ అయితే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Bye bye.